నమస్కారం. మనం ఒక గుడికి గాని ఒక సేవా సంస్థకు గాని విరాళమిస్తాం. కాని ఆ డబ్బు నిజంగా ఎక్కడికి వెళ్తోంది? ఈరోజు మనం ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ పదకొండు గురించి, ఇంకా భారతదేశంలోని ధార్మిక మతపరమైన ట్రస్ట్లకు ఇది ఎందుకంత కీలకమో వివరంగా చూద్దాం.
ఒక ముఖ్యమైన ప్రశ్నతో మొదలుపెడదాం. ఒక మంచి పని కోసం మనమిచ్చే డబ్బు పూర్తిగా ఆ పనికే ఉపయోగపడుతుందని అనుకుంటాం. కాని అసలు విషయమేంటంటే అది నిజంగా ధర్మకార్యాలకే చేరుతుందా, లేక పన్నుల రూపంలో ప్రభుత్వ ఖజానాకి వెళ్ళిపోతుందా? ఈ ప్రశ్నకు సమాధానం అంత తేలికైతే కాదు.
అవును, మీరు విన్నది నిజమే. కేవలం ఒకే ఒక్క చిన్న పొరపాటు జరిగినా చాలు, దేవుడి సేవ కోసం, ధార్మిక కార్యక్రమాల కోసం వచ్చిన నిధులన్నీ పన్నుల రూపంలో ఆవిరైపోయే ప్రమాదం ఉంది. చాలా ట్రస్ట్ నిర్వాహకులు ఈరోజు ఎదుర్కొంటున్న నిజమైన సమస్య ఇది.
ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ధార్మిక సంస్థల ఆదాయానికి పూర్తిగా పన్ను మినహాయింపు ఉంటుందని అందరూ నమ్మేవారు. కాని ఇప్పుడు పరిస్థితి మారింది. ముఖ్యంగా రెండు వేల ఇరవైలో కొన్ని కీలకమైన మార్పులొచ్చాయి. ఆ మార్పులతో ఈ రంగం రూపురేఖలే మారిపోయాయి. ఇంతకీ ఏంట నియమాలు, ఆ మార్పులేంటి, ఇప్పుడు చూద్దాం.
సరే, మరి ఈ పన్నుల చిక్కుల నుండి బయటపడాలంటే అసలు రూల్స్ ఏంటో తెలుసుకోవాలి కదా. దీనికంతటికీ ఆధారం సెక్షన్ పదకొండు. ముందుగా దాని ప్రాథమిక సూత్రాలేంటో అర్థం చేసుకుందాం.
సింపుల్గా చెప్పాలంటే సెక్షన్ పదకొండు అనేది సమాజ సేవ చేసే సంస్థలను కాపాడటానికి, వాటిని ప్రోత్సహించటానికి ప్రభుత్వమిచ్చిన ఒక రక్షణ కవచమన్నమాట.
ఇక్కడే అసలు మ్యాజిక్ నెంబర్ వస్తుంది. అదే ఎనభై ఐదు శాతం. ఈ రూల్ చాలా సింపుల్ అండ్ క్లియర్. ఒక ట్రస్ట్ తనకు వచ్చిన ఆదాయంలో కనీసం ఎనభై ఐదు శాతాన్ని అదే సంవత్సరంలో దాని ధార్మిక లక్ష్యాల కోసం వాడేయాలి. ఉదాహరణకి ట్రస్టుకి ఒక లక్ష రూపాయలొస్తే అందులో ఎనభై ఐదు వేల రూపాయలు విద్య, వైద్యం లాంటి సేవా కార్యక్రమాలకే ఖర్చు పెట్టాలి.
మరి ఆ మిగిలిన పదిహేను శాతం సంగతేంటి అని అడగొచ్చు. ఆ డబ్బుని భవిష్యత్తులో చేపట్టే పెద్ద ప్రాజెక్టుల కోసం లేదా అనుకోని ఖర్చుల కోసం దాచుకోవచ్చు. ఈ పదిహేను శాతం మీద ఎలాంటి పన్ను ఉండదు. ఇది ట్రస్ట్ భవిష్యత్ అవసరాలకు ఒక భరోసా లాంటిది.
అయితే ఈ eighty five by fifteen rule ఒక్కటే కాదు. పన్ను మినహాయింపు కావాలంటే ట్రస్ట్లు మరికొన్ని ముఖ్యమైన షరతులు కూడా పాటించాలి. వచ్చిన ఆదాయాన్ని మన దేశంలోనే వాడాలి. ఇంకా ప్రత్యేక పరిస్థితుల్లో నిధులను ఐదేళ్ల వరకు దాచుకునే సౌలభ్యం కూడా ఉంది.
ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. రెండు వేల ఇరవైలో వచ్చిన ఒకే ఒక్క సవరణ దేశంలోని ప్రతి ట్రస్ట్ తలరాతను ఎలా మార్చేసిందో చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే జీవితాంతం సరిపోయేది. కానీ రెండు వేల ఇరవై తర్వాత కథ పూర్తిగా మారిపోయింది. పాత ట్రస్ట్ అయినా కొత్త ట్రస్ట్ అయినా ప్రతి ఒక్కరూ మళ్లీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే.
సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతిపెద్ద మార్పు ఇదే. ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేస్తే లైఫ్ టైం వ్యాలిడిటీ అనే పాత పద్ధతి పోయింది. ఇప్పుడు ప్రతి ట్రస్ట్ కొన్ని సంవత్సరాలకొకసారి తిరిగి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే, పారదర్శకతను పెంచడం. ఆ ట్రస్టులు నిజంగా సేవా లక్ష్యాలతోనే పనిచేస్తున్నాయో లేదో చూడటం.
సరే, ఈ కొత్త నియమాలన్నీ చూసాం కదా. మరి ఈ పరిస్థితుల్లో ట్రస్ట్ నడిపేవాళ్లు, విరాళాలిచ్చేవాళ్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ల బాధ్యతలేంటో వివరంగా చూద్దాం.
ట్రస్ట్ నిర్వాహకులకు ఇది నిజంగా ఒక అగ్ని పరీక్షలాంటిది. కొత్త రూల్స్ కరెక్ట్గా పాటిస్తే అంతా ప్రశాంతం, లేదంటే మాత్రం గందరగోళం, జరిమానాలు తప్పవు. కాబట్టి వాళ్లు కొన్ని పనులు తప్పనిసరిగా చెయ్యాలి. వాళ్లకోసం ఇదొక యాక్షన్ ప్లాన్ అనుకోవచ్చు. మొదటిది, ట్రస్టుకు ఖచ్చితంగా పాన్ కార్డ్ ఉండాలి. రెండు, ఆన్లైన్లో కొత్త రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేయాలి. మూడు, ప్రతి రూపాయికి లెక్కలు పక్కాగా మెయింటైన్ చేయాలి. అన్నింటికన్నా ముఖ్యం, ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు రూల్ని మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఇవి వాళ్ల పన్ను మినహాయింపు హోదాకు పునాదిరాళ్లులాంటివి. ఇప్పుడు మనం విరాళాలిచ్చేవారి కోణం నుంచి చూద్దాం. దాతలు కూడా ఇప్పుడు కేవలం డబ్బు ఇచ్చి చేతులు దులుపుకుంటే సరిపోదు. తాము కష్టపడి సంపాదించిన డబ్బు నిజంగా మంచి పనికే వెళుతోందా, సరైన సంస్థకే చేరుతోందా అని నిర్ధారించుకోవడానికి ఇప్పుడు చాలా మార్గాలున్నాయి. విరాళం ఇచ్చే ముందు ఈ చెక్లిస్ట్ ఫాలో అవడం చాలా ముఖ్యం. ముందుగా ఆ సంస్థకు ప్రభుత్వం గుర్తించిన ట్వెల్వ్ ఏబీ రిజిస్ట్రేషన్ ఉందో లేదో చెక్ చేయండి. మీకు ట్యాక్స్ బెనిఫిట్ కావాలంటే ఏటీజీ సర్టిఫికేట్ అడగండి. ఆ తర్వాత మీరిచ్చిన విరాళానికి అధికారిక రసీదు తప్పకుండా తీసుకోండి. ఈ చిన్న జాగ్రత్తలతో మీ విరాళం సురక్షితంగా ఉంటుంది, మీకు పన్ను ప్రయోజనాలు దక్కుతాయి. చట్టం గురించి తెలుసుకోవడమంటే కేవలం నియమాలు పాటించడానికే కాదు, అవసరమైనప్పుడు అధికారుల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి కూడా అదొక శక్తివంతమైన రక్షణ కవచం.
ఈ ఒక్క వాక్యం ఒక బలమైన ఆయుధం. కోవిడ్ మహమ్మారి టైంలో చాలా ట్రస్టులు గడువులోగా రిజిస్ట్రేషన్ లాంటి పనులు పూర్తి చేయలేకపోయాయి. వాళ్లని కాపాడటానికే ప్రభుత్వం అధికారికంగా గడువు తేదీలను పొడిగించింది. ఈ విషయం తెలిస్తే చాలు, ఆలస్యమైందని అధికారులు వేసే జరిమానాల నుంచి తప్పించుకోవచ్చు.
గుర్తుంచుకోండి, ప్రభుత్వం ఇచ్చిన ఈ గడువు పొడిగింపులు చట్టబద్ధమైనవి. కాబట్టి అధికారులు కూడా వాటిని గౌరవించాల్సిందే. మహమ్మారి వల్ల జరిగిన ఆలస్యాలకు ట్రస్టుల మీద అన్యాయంగా జరిమానాలు విధించకుండా ఈ చట్టం కాపాడుతుంది.
ఇక అధికారుల నుండి సమాధానాలు రాబట్టడానికి మన చేతిలో ఉన్న అంతిమ ఆయుధం, అదే బ్రహ్మాస్త్రం గురించి తెలుసుకుందాం. అదే సమాచార హక్కు చట్టం, అంటే ఆర్టీఐ. ప్రభుత్వ ఆఫీసుల నుండి మనకు కావలసిన సమాచారాన్ని అధికారికంగా అడిగి తెలుసుకోవడానికి ఇది మనకిచ్చిన ఒక గొప్ప హక్కు.
ఒక సింపుల్ ఆర్టీఐ అప్లికేషన్తో మీ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోవచ్చు. అధికారులు నిజంగా చట్టాన్ని పాటిస్తున్నారో లేదో నిర్ధారించుకోవచ్చు. చివరిగా చెప్పేదేంటంటే, ఈ నియమాలను సరిగ్గా అర్థం చేసుకుని వాటిని పాటిస్తేనే మంచి పనుల కోసం వచ్చిన డబ్బు ట్యాక్స్ ఆఫీసులకు కాకుండా నిజంగా అవసరమైన వాళ్లకు చేరుతుంది, సమాజసేవకు ఉపయోగపడుతుంది. ఇప్పుటి వరకు మనం ఈ కొత్త వ్యవస్థ ఎందుకు వచ్చిందో అర్థం చేసుకున్నాం. రూల్స్ పాటిస్తే నిధులు దైవకార్యానికి, పాటించకపోతే పన్నుల రూపంలో సర్కారుకు వెళ్తాయని తెలుసుకున్నాం. కాని ఇదంతా మన ముందు మరో పెద్ద ప్రశ్నను నిలబెడుతోంది. అసలు ఈ కొత్త రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎలా ఉంటుంది? దాని నియమాలు ఎంత కఠినంగా ఉంటాయి?